హాయ్ అండి, welcome to Gruhalakshmi channel. Good morning అండి, అందరు బాగున్నారా? ఈరోజు లెవెన్ థర్టీ జ్యూస్ నేను మిస్ అయ్యాను. ఎందుకంటే ఏజ్ ప్రభావమో లేకుంటే ఏదైనా ఆలోచనలు వస్తేనో ఏమో కానీ నిద్ర అనేది నాకు రాత్రి ఎంత పడుకుని కళ్ళు మూసుకున్నా కూడా నిద్ర రాలేదు అసలు. రెండు మూడు దాకా అట్లనే కొట్టుకులాడి కొట్టుకులాడి ఎప్పుడో నిద్ర పట్టింది తెల్లవారుజామున. ఇంకా ఉదయాన్నే ఈ కుడి కంట్లో క్యాట్రాక్ ఉంది కదా, కన్ను నొప్పి లేవగానే. సరే మా వారు డ్యూటీ నుంచి వచ్చారు, కాఫీ పెట్టించాను, తప్పనిసరి లేవాల్సి వచ్చింది. ఇక సెవెన్ థర్టీకి అంతా లేచేసి ఇంకా మా వారికి కాఫీ పెట్టించి నేను కూడా కాఫీ తాగి వెజిటబుల్ జ్యూస్ నో అనమాట పెట్టుకో చేసుకోలేదు. ఇక తర్వాత ఇడ్లీ వేసాను, ఇడ్లీలోకి చట్నీ చేశాను, ఇద్దరం తిన్నాము టిఫిన్. టిఫిన్ తిన్న తర్వాత మళ్ళీ ఇంకొంచెం కాఫీ కలుపుకుని తాగాము. అంటే మా వారికి టిఫిన్ తిన్న తర్వాత తినకముందు కూడా కాఫీ కావాలి. మళ్ళీ కొంచెం కాఫీ కలుపుకుని ఆయనతో పాటు కూడా ఆయన కూడా తాగా. కొంచెం తాగిన తర్వాత ఇంకా ఆ కబుర్లు ఈ కబుర్లు కాసేపు మాట్లాడుకున్నాము. ఒక అభిరామాయణం ఉంటుంది కదా, న్యూస్ విషయాలు, ఆ స్వీటీ వాళ్ళ గురించి, పిల్లల గురించి కాసేపు మాట్లాడుకున్నాము అలాగా కూర్చొని. సరే మా వారు నైట్ డ్యూటీ చేశారు కదా, నాకు నిద్ర ఫుల్ వస్తుందని చెప్పి ఆయన వెళ్ళి పడుకుని నిద్రపోయారు. ఇంకా అయితే నిద్ర లేవలేదు ఆయన. సాయంత్రం లేస్తారనమాట, ఫైవ్ థర్టీకి అట్లా లేచి మధ్యాహ్నం లంచ్ చేయకుండా ఒకేసారి అన్నం తినేసి మళ్ళీ డ్యూటీకి వెళ్ళిపోతారు. అది ఆయన టైమింగ్స్. నాకైతే కరెక్ట్గా మళ్ళీ నిద్రపోవాలనిపించింది, ఎందుకంటే కన్ను బాగా నొప్పిగా ఉంది, క్యాట్రాక్ ఉంది కదా కన్నులో, నిద్ర లేదు. అలాంటప్పుడు మనము బాగా అలసిపోయి ఉంటాము, ఇంకా నిద్ర తప్పనిసరి అయ్యి కంటి నిండా నిద్రపోయాను. నాకు అసలు పగలు నిద్రపోయినా రాత్రి నిద్రపోయానని కూడా నాకు తెలియలేదు. అలా నిద్రపోయాను. కరెక్ట్గా రెండు గంటలకు మెలకువ వచ్చింది. వంట ఏముందండి, వంట చేయలేదు, నిద్రపోయాను. ఇక లేవంగానే జ్యూస్ తాగుదాము, కొబ్బరి బొండం జ్యూస్ డబల్ ఎనర్జీ వచ్చేలాగా ఎలా తాగాలంటే, నేను ఈ కొబ్బరి బొండం మా వారు వచ్చేటప్పుడు తెచ్చారు. ఇక డబల్ ఎనర్జీ ఈ కొబ్బరి బొండంతో రావాలంటే నేను ఎలా చేసుకోవాలో చూపిస్తాను. నెక్స్ట్ నేను తాగిన తర్వాతనే నేను వంట చేసేస్తాను హాఫ్ అన్ అవర్లో, తర్వాత పనులన్నీ చేసుకోవచ్చు. ఎలా ఈ వాటర్ కొబ్బరి బొండంతో డబల్ ఎనర్జీ రావాలంటే నేను ఇప్పుడు దాన్ని చూపిస్తాను మీకు. లేవగానే ఈ కూజాల వాటరు వన్ గ్లాస్ తాగేసాను అనమాట. తాగేసి ఫ్రెష్గా ఫేస్ వాష్ చేసుకొని నిద్రమబ్బు పోయేలాగా హ్యాపీగా ఒక రెండు స్పూన్లు చిన్న స్పూన్తో సగ్గుబియ్యం నానబెట్టాను అనమాట. చూడండి కనిపిస్తాయి, సగ్గుబియ్యం నానిపోయాయి. ఎలా నానిపోయాయంటే ఒక గ్లాసు వాటర్ తాగాను కదా, చల్లటి వాటరు. ఈ గంగవాయిల కూర ఒలుచుకున్నాను అనమాట టేబుల్ మీద కూర్చొని నిదానంగా. ఫ్రెష్ అయిపోయింది కన్ను, నొప్పి తగ్గిపోయింది. నిదానంగా ఈ గంగవాయిలాకు ఒలుచుకునేలాగా వల్ల ఈ సగ్గుబియ్యము నానిపోయాయి. ఇప్పుడు జ్యూస్ ఎలా తయారు చేయాలో కోకోనట్ వాటర్తో నేను చూపిస్తాను. ఇవేంటంటే ఒక నానిపోయినాయి కాబట్టి వన్ ఒక్క నిమిషంలో ఉడికిపోతాయి ఇవి.
ఆ సగ్గుబియ్యం ఉడికే లోపల ఈ కందిపప్పు నేను కడిగేసి, ఆకుకూర అన్నీ కడిగేసి నేను పప్పు పెట్టేసుకుంటాను. ఈ లోపల ఉడికిపోతాయి. ఇప్పుడు పప్పు పెట్టేస్తున్నా నేను. పెట్టేసిన తర్వాత సగ్గుబియ్యం ఉడికిపోయింది చక్కగా. ఉడికిన తర్వాత దీన్ని ఏం చేస్తున్నానంటే చల్లటి వాటర్లో పెట్టేసాను. చల్లగా అయిపోయింది ఇది కూడా. ఇప్పుడు మనం కోకోనట్ ఈ కొబ్బరి బొండం కొట్టాలి కదా, చాప్ తీసుకొని కొట్టేస్తాను. లేతగా ఉందండి, ఎందుకంటే నాకు షుగర్ ఉంది కదా అని చెప్పి మా వారు కొబ్బరి లేకుండా లేత కొబ్బరి బొండం కొట్టించుకొస్తారనమాట. పైనే ఉన్నాయి వాటరు. ఈ కప్ అయితే, ఈ గ్లాస్ అయితే మనకు హాఫ్ లీటర్ పడుతుంది అనమాట. అందుకే నేను ఈ గ్లాస్ తీసాను. పోస్తాను ఇప్పుడు. ఒక విధంగా బాగానే వచ్చాయని చెప్పుకోవాలి వాటరు. ఇప్పుడు ఏం చేస్తానంటే ఈ సగ్గుబియ్యం ఉడకబెట్టాను కదా, ఇది కొంచెం వేసుకుంటాను. భలే ఉంటుందండి టేస్ట్ అయితే, సూపర్ టేస్ట్ ఉంటుంది. ఫస్ట్ టైం కదా చూస్తున్నారు. రెండు స్పూన్లు వేస్తాను నేను, ఇంకో స్పూన్ కూడా వేసుకుంటాను. సగ్గుబియ్యం చాలా మంచిది కదా. వేసుకున్న తర్వాత కలుపుకోవాలి. కనిపిస్తున్నాయి కదా సగ్గుబియ్యము. ఇలా సగ్గుబియ్యం అంతా కూడా కలిసిన తర్వాత ఈ సగ్గుబియ్యం జ్యూస్ కూడా కొంచెం, అంటే నేను ఒక హాఫ్ స్పూన్ అండి షుగర్ వేసుకుంటున్నాను. టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. నాకు షుగర్ ఉన్నా కూడా ఎందుకు వేసుకుంటున్నానంటే ఎప్పుడోసారి కదా ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటే ఏం పర్వాలేదని చెప్పి నేను ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను. మీరైతే ఇష్టమైనంత మీరు ఎంత తాగగలుగుతారో అంత పంచదార వేసుకుని తాగితే ఈ డ్రింక్ అనేది మీరు అస్సలు మర్చిపోలేరు, ఎప్పుడు తాగుండరు కూడా ఉండరు కూడా. తప్పకుండా మీరు ఇలా డ్రింక్ ట్రై చేయండి, సమ్మర్ డ్రింక్. ఇంతేనండి, రెడీ అయిపోయింది సగ్గుబియ్యంతో కోకోనట్ వాటర్ డ్రింక్. ఎక్కువ కొబ్బరి వాటర్ వచ్చాయి కాబట్టి నేను రెండు గ్లాసులు చేశానండి. ఒక గ్లాస్ తాగేస్తాను ఇప్పుడు, ఎందుకంటే ఇన్ని జ్యూస్ ఒకేసారి నేను తాగలేను, షుగర్ కూడా ఉంది కాబట్టి కొంచెం వన్ గ్లాసులో పోసుకున్నాను నేను. ఇప్పుడు ఈ కోకోనట్ వాటర్ తాగుతున్నాను సగ్గు జావతోటి. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. ఇలా డబుల్ ఎనర్జీ వస్తుంది మనకి ఇలా కోకోనట్ వాటర్ తాగితే. తప్పకుండా గృహిణులందరూ కూడా లక్ష్మీదేవులందరూ చేసుకొని తాగి పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఇస్తారని నేను కోరుకుంటూ ఇంకొక స్పెషల్ సమ్మర్ డ్రింక్తో నేను మీ ముందు ఉంటాను. మీ కల్పన. బాయ్ అండి.